మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే. దేశంలో ఒక popular celebrities or popular figures దాని గురించి ఒక సర్వే చేస్తే టాప్లో నెంబర్ 1లో మోడీ వస్తే సెకండ్ ప్లేస్ జూనియర్ ఎన్టీఆర్ వచ్చాడు. అది కూడా ఫోర్త్ ప్లేస్లో అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వచ్చాడు. అంటే దీంతో పవన్ కళ్యాణ్ దాటి ఎన్టీఆర్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు కనుక రాజకీయాల్లోకి వస్తే ఆయన అందరినీ దాటేస్తాడు అన్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇది నిజంగానే ఏ బేసెస్ ప్రకారం ఈ ర్యాంకింగ్ ఇస్తారు? నిజంగా ఇది నిజమేనా అసలు?
యా, గత 2 రోజుల నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే Pawan down, junior NTR up అని. అంటే పవన్ వెనక్కి వెళ్ళిపోయాడు, జూనియర్ ఎన్టీఆర్ ముందుకు వచ్చాడు. సో జూనియర్ ఎన్టీఆర్కి దేశవ్యాప్తంగానే ఫాలోయింగ్ పెరిగింది పవన్ కంటే కూడా. జూనియర్ ఎన్టీఆర్ రెండో ప్లేస్లో ఉంటే పవన్ నాలుగో ప్లేస్లో ఉన్నాడు. సో అందువల్ల జూనియర్ ఎన్టీఆర్ క్రేజ్ విపరీతంగా పెరిగింది. ఇప్పుడు కానీ జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే పవన్ని ఖచ్చితంగా దాటేయగలడు. జూనియర్ ఎన్టీఆర్ దూకుడు కానీ, అతని ఇది కానీ, అతని ఫిజికల్ ఫిట్నెస్ కానీ ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్కి లేవు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక పాదయాత్ర చేయలేడు, ఒక 4 అడుగులు గట్టిగా నడవలేడు, ఆయనకుండే ఇబ్బందులు ఉన్నాయి, అనారోగ్యం కావచ్చు, ఏజ్ కావచ్చు, అవన్నీ పవన్ కళ్యాణ్తో పోలిస్తే జూనియర్ ఎన్టీఆర్ డైనమిక్గా ఉన్నాడు. పీపుల్లో కూడా పవన్ కళ్యాణ్ ఆల్రెడీ పవన్ కళ్యాణ్కి ఫాలోయింగ్ తగ్గిపోయింది, క్రేజ్ తగ్గిపోయింది. అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ చెప్పినవేవి చేయకపోవడం, ఆ ప్రజల సమస్యలను పట్టించుకోకపోవడం, క్లియర్గా పవన్ కళ్యాణ్ చంద్రబాబుకి నీడగా మారిపోయాడు అన్న అభిప్రాయం వచ్చింది. ఇలాంటప్పుడు కానీ ఒక తిరుగుబాటుదారులాగా రంగంలో దిగితే జూనియర్ ఎన్టీఆర్కి బ్రహ్మాండంగా ప్రజలు బ్రహ్మరథం పడతారు అన్న. ఎందుకంటే ఇప్పుడు జగను, చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరినీ ప్రజలు చూసేశారు. ఇప్పుడు ఒక కొత్త నాయకుడి కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు కానీ ఈయన రాజకీయాల్లోకి వస్తే మాత్రం మామూలుగా ఉండదు అన్న ఆర్గ్యుమెంట్స్ సడన్ గా మొదలైనాయి. ఎందుకంటే ఎప్పుడైతే అనంతపూర్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ని బండబూతులు తిడుతూ వాళ్ళ అమ్మను తిడుతూ ఒక ఆడియో చేశాడు, వార్ 2 రిలీజ్ని నేను ఇక్కడ అనంతపూర్లో రిలీజ్ అవ్వనని. ఆడియో బయటకు వచ్చినప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ చర్చలోకి విపరీతంగా వస్తున్నాడు, అతనికి అన్యాయం జరిగిందని. దాంతోపాటు జూనియర్ ఎన్టీఆర్ కూడా సైలెంట్గా ఉండడం కూడా ఇంకా జూనియర్ ఎన్టీఆర్కి ప్లస్ అవుతుంది. అతను ఏదో ఒకటి మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడంటే గుమ్మనంగా ఉన్నాడు, అతను టైం చూసి దెబ్బ కొట్టబోతున్నాడు అని అంటున్నారు. అది బీజేపీ నవంబర్ తర్వాత, బీహార్ ఎన్నికల తర్వాత బీజేపీ తెలుగుదేశం మధ్య ఆల్రెడీ గొడవలు ఉన్నాయి, అవి బయటకు రాబోతున్నాయి. చంద్రబాబు బయటకు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని రంగంలో దింపాలని బీజేపీ భావిస్తుంది అనేది ఒక కాంటెక్స్ట్. ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు ఈ వార్త వైరల్ అవ్వడానికి కారణం అంటే జూనియర్ ఎన్టీఆర్ సెకండ్ ప్లేస్ అంటే అసలు ఈ ప్లేసులు ఎవరు ఇచ్చారు, ఫస్ట్ ప్లేస్ ఏంటి, మూడో ప్లేస్ ఏంటి, నాలుగో ప్లేస్ పవన్ కళ్యాణ్ అంటున్నారు కాబట్టి అనేది చూసినప్పుడు మామూలుగా ట్విట్టర్, ఒకప్పుడు ట్విట్టర్ అనేవాళ్ళు ఇప్పుడు ఎక్స్ అంటారు కదా. ఈ ఎక్స్ ఎవ్రీ మంత్ కూడా సెలబ్రిటీల ప్లేసుల్ని నిర్ణయిస్తుంది అనమాట. అంటే పొలిటికల్గా, ఫిల్మ్ ఫీల్డ్, స్పోర్ట్స్ ఫీల్డ్, ఈ ప్రధానంగా ఈ మూడు రంగాలే కదా మనకి సెలబ్రిటీలు కనబడేది.
అవును.
వ్యాపారము మిగతావి ఉన్నా కూడా అవి ఈ మూడు రంగాల్ని బీట్ చేయలేదు.
అవును.
ప్రధానంగా మనకి సెలబ్రిటీ ఫిగర్స్ అంటే పొలిటికల్, సినిమా, స్పోర్ట్స్, ఈ మూడు రంగాల్ని సెలెక్ట్ చేసుకుంటుంది. ఈ మూడు రంగాల్లో ఆయా మంత్లో ఎవరు ఎక్కువగా సోషల్ మీడియాలో ఉన్నారు అంటే మెన్షన్ ఎక్కువ, ఏ పేరు మెన్షన్ ఎక్కువ చేస్తున్నారు, ఏ పేరుని గురించి ఎక్కువ డిస్కస్ చేస్తున్నారు, వాళ్ళు ఏమన్నా ట్వీట్ చేస్తే రీట్వీట్లు ఎన్ని వచ్చాయి, తర్వాత లైక్స్ ఎన్ని వచ్చాయి, షేర్లు ఎన్ని వచ్చాయి, వీటన్నిటిని అనలైజ్ చేయడానికి ట్వీట్ బ్లైండర్ ఎక్స్ అనే ఒక టూల్ ఉంటుంది అనమాట. ఈ ట్వీట్ బ్లైండర్ ఎక్స్ అనేది వీటన్నిటిని అనలైజ్ చేస్తుంది. మొత్తం డేటాను అనలైజ్ చేసి ఎక్కువ ఎవరెవరి గురించి మాట్లాడుకున్నారో అది ఒక చార్ట్ అవుట్ చేసి లిస్టు ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఆ లిస్ట్లో ఆగస్ట్లో ఒక లిస్ట్ వచ్చింది. ఎవ్రీ మంత్ వస్తుంది ఇది. ఇది ఆగస్ట్లో వచ్చిన లిస్ట్లో నెంబర్ 1 మోడీ ఉన్నాడు. మోడీ మీద విపరీతంగా ట్వీట్లు చేయడం కానీ, లైక్స్ కానీ, ఆయన పేరు డిస్కస్ చేయడం కానీ, మోడీ గురించి ఎక్కువ ఈ ఎక్స్లో డిస్కషన్స్ అవన్నీ జరిగాయి కాబట్టి నెంబర్ 1 ప్లేస్ మోడీ ఉన్నాడు. ఇది దేశవ్యాప్తంగా ఈ లిస్ట్ అనమాట. సెకండ్ ప్లేస్లో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు. ఇది షాకింగ్గా ఉంది అందరికీ, ఎందుకంటే నేషనల్ వైడ్గా జూనియర్ ఎన్టీఆర్ కంటే కూడా పాపులర్ ఫిగర్స్ చాలామంది ఉన్నారు.
అవును.
తర్వాత స్పోర్ట్స్లో తీసుకుంటే ధోని, విరాట్ కోహ్లీ లాంటి ఫిగర్స్ ఉన్నారు. వీళ్ళందరినీ దాటి మోడీ తర్వాత పాపులర్ ఫిగరు జూనియర్ ఎన్టీఆర్ అనేది ఎక్స్ చెప్పడం అనేది షాక్కి గురి చేసింది. ముఖ్యంగా ఆంధ్ర, తెలుగు, తెలంగాణలో ఉండే, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగు ప్రజల్ని ఇది షాక్కు గురి చేసింది. అవునా, జూనియర్ ఎన్టీఆర్కి ఇంత ఫాలోయింగ్ ఉందా ఎక్స్లో అని. అట్లాగే మూడో ప్లేస్లో విరాట్ కోహ్లీ వచ్చాడు, నాలుగో ప్లేస్లో పవన్ కళ్యాణ్ వచ్చాడు, ఐదో ప్లేస్లో ధోని, ఆరో ప్లేస్లో అల్లు అర్జున్ అండ్ అక్షయ్ కుమార్, వీళ్ళిద్దరు వచ్చారన్నమాట. మన దగ్గర డేటా 6 ప్లేసులకు ఉంది, 6 ప్లేసుల్లో వచ్చిన బాప్ బ్యాచ్ వీళ్ళు అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మోడీ కంటే పాపులారిటీ ఉంది. పైగా ఈ మధ్యకాలంలో ట్రంప్ మనకి 50%
నెక్స్ట్.
టారిఫ్స్ విధించడం, దాన్ని మోడీ గట్టిగా వ్యతిరేకించడంతో మోడీకి ఒక్కసారిగా ఇమేజ్ పెరిగింది. అంతకుముందు యుద్ధం విరమించినప్పుడు ట్రంప్ నేనే ఆపానన్నప్పుడు మోడీ ఇమేజ్ కొంత డౌన్ అయింది. ఎందుకంటే మోడీ ట్రంప్ చెప్పినట్టు యుద్ధం ఆపేశాడా అని. ఎందుకంటే యుద్ధం మనం గెలిచిపోతున్నాం, పాకిస్తాన్ ఓడిపోతుంది, ఇట్లాంటిది ఒక మోడీని సపోర్ట్ చేసే మీడియా గోదరగొట్టిన టైంలో సడన్గా యుద్ధం ఆపేసరికి అందరూ మోడీని సమర్థించే వాళ్ళు కూడా డిసప్పాయింట్మెంట్ వచ్చింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా రాజకీయ పక్షాలు, ప్రతిపక్షాలు ఉపయోగించుకున్నాయి. అయితే ఎప్పుడైతే ట్రంప్ ఇది చేశారో అప్పుడు కూడా బిగినింగ్లో మోడీ కొంత వ్యతిరేకత వచ్చింది. అంటే ట్రంప్నేమో చాలా క్లోజ్ ఫ్రెండ్ అని, అమెరికాని క్లోజ్ ఫ్రెండ్ అన్న మోడీ చివరికి ట్రంప్ ఇంత దారుణంగా వేస్తే ఏమి చేయలేక సైలెంట్గా ఉన్నాడు అన్నట్టుగా. కానీ మెల్లగా మోడీ దాన్ని ఎదుర్కొన్న పద్ధతి, చైనాకి రష్యాకి దగ్గరైన పద్ధతి, ఆంక్షలు విధించినప్పటికి కూడా రష్యా నుంచి ఆయిల్ తగ్గించకుండా 1.8 మిలియన్ బ్యారెల్ పర్ డే ఇంకా పెంచారనమాట రష్యా నుంచి. అంటే ఒక ధిక్కరించాడు మోడీ, ట్రంప్ని ధిక్కరించిన మొనగాడు అన్న ఒక ఇమేజ్ అయితే పెరిగింది. అందుకని ఆగస్టులో ఆయన నెంబర్ 1 లకి వెళ్ళాడు. అయితే జూనియర్ ఎన్టీఆర్ నెంబర్ 2 లేకి రావడానికి కారణాలు ఏంటనేది ఇప్పుడు అందరూ కూడా విశ్లేషిస్తున్నారు. దీనికి ప్రధానంగా ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ కారణాలు రెండు. ఒకటి, ఆయన వార్ 2 రిలీజ్ అవడం. సో వార్ 2కు సంబంధించిన జూనియర్ ఎన్టీఆర్ మీదనే మొత్తం ఫోకస్ ఉంది. హృతిక్ రోషన్ మీద పెద్ద డిస్కషన్ జరగలేదు. నేషనల్ లెవెల్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ మీదనే డిస్కషన్ జరిగింది. రెండవది, ఈ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ మీద ఇచ్చేసిన ఈ దారుణమైన కామెంట్లు ఆడియో రిలీజ్ అవడం వల్ల కూడా ఏమైందంటే, ముఖ్యంగా తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలు జూనియర్ ఎన్టీఆర్కి సాలిడ్గా నిలబడి దాన్ని వ్యతిరేకించడం. వాళ్ళు ఫిజికల్గా అక్కడ ఏమీ చేయలేకపోయారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కానీ అభిమాన సంఘాలను కానీ చివరికి అక్కడ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి కూడా వాళ్ళు అలో చేయలేదు. ఎక్కడికక్కడ అరెస్టులు చేసేయడం, హౌస్ అరెస్టులు చేయడం, నిర్బంధాన్ని ఉపయోగించడం వల్ల వాళ్ళు ప్రెస్ మీట్ కూడా హైదరాబాద్లో ప్రెస్ క్లబ్లో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అట్లాగే అనంతపురంలో నిరసన తెలియజేయాలన్నా కూడా తెలియజేయనివ్వలేదు. పైగా అతని మీద ఏమాత్రం చర్య తీసుకోలేదు. దీనివల్ల ఏమైందంటే కూటమికి వ్యతిరేకత వచ్చింది, జూనియర్ ఎన్టీఆర్కి ఒక సింపతి పెరిగింది. పాపం అతన్ని డే 1 నుంచి కూడా ఇటు నందమూరి ఫ్యామిలీ కానీ నారా ఫ్యామిలీ కానీ ఉపయోగించుకోవడం తప్ప అతన్ని తొక్కేయాలనే ట్రై చేస్తారు. ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నారు. ఇంత దారుణంగా ఒక తల్లి గురించి మాట్లాడితే చంద్రబాబు కనీసం దాన్ని మందు గట్టిగా ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు, లోకేష్ ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్ ఆయన తోటి ఆర్టిస్టు తన తల్లిని అన్నప్పుడు మాత్రం పదే పదే మా అమ్మను అవమానించారని అతను మాట్లాడుతుంటాడు. వాళ్ళ అమ్మను అవమానించిన దానికంటే వీళ్ళ అమ్మను అవమానించింది ఇంకా దారుణంగా ఉంది, కనీసం ఆయన ఖండన కూడా ఇవ్వలేదు అన్న ఒక ఒక నెరేటివ్ అయితే జనములకి బాగా వెళ్ళింది. దానివల్ల జూనియర్ ఎన్టీఆర్ మీద డిస్కషన్స్ ఎక్కువ జరిగాయి. మన దీంట్లో కూడా వీడియోలు పెట్టినప్పుడు వ్యూవర్స్ బాగా వచ్చారనమాట. సో అలాగా జూనియర్ ఎన్టీఆర్ డిస్కషన్ అనేది ఇక్కడ జరగడం కాకుండా వేరే రాష్ట్రాల మీడియా కూడా దీన్ని హైలైట్ చేసింది. ఎందుకంటే కరెక్ట్గా వార్ రావడంతో జూనియర్ ఎన్టీఆర్ కూడా అంతకుముందు త్రిబుల్ ఆర్లోనే జూనియర్ ఎన్టీఆర్ ఒక పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు అయితే వచ్చింది ప్రజల్లో అంతా. దాని తర్వాత ఎప్పుడైతే వార్ వచ్చిందో పాన్ ఇండియాలో జూనియర్ ఎన్టీఆర్ యాక్టింగ్ అబిలిటీస్ మీద వీటి మీద మాట్లాడడం మొదలుపెట్టారు. దాని తర్వాత సలార్ డైరెక్టరు ప్రశాంత్ నీల్ సినిమా ఉండడం, ఇవన్నీ కూడా డిస్కషన్లోకి జూనియర్ ఎన్టీఆర్ని తీసుకొచ్చాయి. అట్లాగే బీజేపీ జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయాల్లోకి తీసుకురాబోతుందని, జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ పార్టీ పెట్టబోతున్నాడు అన్న డిస్కషన్ కూడా జరిగిందనమాట. సో ఈ యాంగిల్లో తీసుకున్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని దేశంలో ఎక్కువ మంది, అందులో నాకు తెలిసి తెలుగు వాళ్ళు ఎక్కువ డిస్కస్ చేసి ఉంటారు కాబట్టి తెలుగు వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటుంది జూనియర్ ఎన్టీఆర్ సెకండ్ ప్లేస్లోకి రావడానికి. పవన్ కళ్యాణ్ మీద ఈ మధ్యకాలంలో కొంత నెగిటివిటీ నేను బిగినింగ్లో చెప్పినట్టుగా పెరుగుతుంది కూడా కాబట్టి కూడా పవన్ కళ్యాణ్ మీద అంత పాజిటివ్ ఒపీనియన్ రాను రాను తగ్గుతూ ఉందనేది మనకు అర్థమవుతుంది. అందుకని ఆయన నాలుగో ప్లేస్కి వెళ్ళారు. డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్కి ఒక క్రేజ్ ఉన్నప్పటికీ, అది కూడా ఓజీ ఇవన్నీ రావడంతో పవన్ కళ్యాణ్కి ఈ ప్లేస్ రావడానికి కూడా ప్రధాన కారణం ఓజీ. కానీ అంతకుముందు ఆయన హరిహర వీరమల్లు ఫ్లాప్ అవడం, దాని చుట్టూ కూడా డిస్కషన్ జరగడం వల్ల పవన్ కళ్యాణ్కి ఈ ప్లేస్ వచ్చింది. ఏది లేకపోయినా అల్లు అర్జున్ ఆరో ప్లేస్లోకి రాగలిగాడు. ఈ మధ్యకాలంలో ఈ అల్లు అర్జున్కి సంబంధించిన సినిమాలు లేవు, ఏమీ లేవు కదా, అయినా రాగలిగాడంటే పుష్ప 2 ఒక ప్రభంజనం కారణం అన్నమాట. అయితే ఐపీఎల్లో ఉండడం, క్రికెట్ యూత్లో క్రేజ్ ఉండడం వల్ల ధోని అండ్ విరాట్ కోహ్లీ మూడో ప్లేస్లో, ధోని